చిన్నపిల్లల్లోన దగ్గు, జలుబు, జ్వరం, కఫం లాంటివి ఉంటే సిరప్స్ ఏమీ యూజ్ చేయకుండా ఇలా ఈ వీడియోలో చూపెట్టే విధంగా వీటిని అయితే ఇలా చేయండి. ఇది తులసాకు అండి. అంటే మనం పూజ చేస్తాం కదా, ఆ తులసాకు అనేది తెచ్చేసి దాన్ని క్లీన్ చేసి దాన్ని చెయ్యితో ఇలా వీడియోలో చూపెట్టే విధంగా బాగా రబ్ చేసి దాంట్లో జ్యూస్ తీయాలి. అలా తీసిన తర్వాత మనం కొంచెం మంచిగా ఉంటుంది కదా తేనె అనేది తీసుకొని కొనుక్కొని మనం ముందే ఉంచుకోవాలి. ఆ దీంట్లో కొంచెం తేనె అనేది కలిపేసి ఆ తులసాకు రసముని ఇంకా తేనెని మొత్తం కలిపి స్పూన్తో కానీ ఇంకా టానిక్ కప్పు ఉంటే దాంతో అయినా పిల్లలకి అనేది పట్టేవాళ్ళు. జలుబు కఫం అనేది ఉంటే ఏమీ లేకపోయినా కూడా కొంచెం అనేది ఆ తేనె తులసాకు కొంచెం పడితే సరిపోతుందండి. తులసాకు అనేది కొంచెం ఎక్కువగా ఒంటికి వేడి కాబట్టి కొంచెం అది చేస్తే సరిపోతుంది. తేనె అనేది ప్రతిరోజు కొంచెం నాలుగుకి చేయితో తీసి నోట్లో మనం రాసామనుకోండి కఫం ఇలాంటివి ఏమీ ఉండవు. ఈ రోజుల్లో సిరప్స్